జై శ్రీమన్నారాయణ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకన్లాకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకన్లాకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ. గల్లు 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 మన గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరమ్మ. గల్లు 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 మన గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ. పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మృగంగ పచ్చి పసుపు కొమ్ములు వేయరమ్మ. పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మృగంగ పచ్చి పసుపు కొమ్ములు వేయరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరమ్మ.